Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 16వ తేదీ మరి 6వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం పట్టుకొచ్చినారా
ఆ మంచి చెట్టు మరుగైతే వేయించుకుంటాడు చూడు.
మామూలు సరసాలు చెప్పు సంతలో. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో వచ్చేసి 16వ తేదీ 6వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి మంచి సైజులో ఉన్నటువంటి కిలారి కాటన్ చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.30. ఫ్రెండ్స్ మరి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నా. మరి ఈ విధంగా ఉన్నాయి. బాబుదనా గిల్లాలు భరోసా పళ్ళేమన్నా అని సాగులిపిన. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కలకుంట,
కల్లెకుంట గ్రామం, ఎమ్మిగనూరు మండలం, మంత్రాలయం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్దకడబూరు మండలం.
రైట్, మీ పేరు చెప్పిన, మీ నెంబర్ చెప్పు.
పరమేష్. 955 380 3488 3488.
955 380 3488.
పూజారి పరమేశ్వర.
పూజారి పరమేశ్వర్. రైట్, ఓకేనా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే వీటి వెనుక పక్కలు చూద్దాము. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు వీటి వెనుక భాగాలు చూస్తున్నారు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు?
1.15.
1.15, 1,15,000. ఇది ఒక కాడేనా? వ్యాపారమా రైతులా? రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్న
చిన్న హరివారం గ్రామం, మండలం దానికి ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అదే
రైట్, మీ నెంబర్ చెప్పిన.
99 51 94 72 93.
99 51 94 72 93. భరోసా అయితే బాగుండదు కదా సేద్యానికి, అంతే అంటే.
భరోసా ఆడన కట్టుకుని చూసుకోండి.
రైట్ ఫ్రెండ్స్, మరి ఆదోని బాబా అనేవి కనిపిస్తున్నాయి మీకు, ఇంకా వస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి ఏనా మనమేనే?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్తున్నాను.
1.10, 1,10,000. పళ్ళని సగలుపునాయా?
సౌకర్యం.
భరోసా బాగున్నా సేద్యానికి?
భరోసా బాగుండే, ఎవరికైనా పొడి చేతులు ఎత్తున్నది.
ఎవరైనా కట్టుకొని చూసినా మాట్లాడుకోవాల్సి ఉన్నది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అలసంద గుత్తి.
అలసందగుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మన అన్నవి మరి తెలిసిన విషయమే కదా. మీ నెంబర్ చెప్పండి.
63 03 19 99 84.
63 03 19 99 84. ఇది ఒక కడనే వరకు ఏం తెచ్చినారా?
ఇదొకటి.
ఇది వారానికి అయితే ఇది ఒక కడే. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక పక్కలు చూస్తున్నారు, మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస్తున్నటువంటి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి ఎద్దులు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు? 1.40, 1,40,000. పళ్ళు
ఇది రెండు, ఇది నాలుగు.
రెండు పళ్ళ.
ఇది రెండు పళ్ళు, ఇది నాలుగు.
ఫ్రెండ్స్ మరి కుడి పక్క కానీ కేవలం రెండు పళ్ళతో కాను, ఎడం పక్కకి నాలుగు పళ్ళతో ఉందట. మరి మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి మాకు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగన్.
కోసి గ్రామం, కోసి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన?
నరసింహ. 93 91 50 03 17.
93 91 50 03 లాస్ట్ 17. ఫ్రెండ్స్ అలానే వీటి వెనక పక్కలు చూస్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ విధంగా ఉన్నాయి. ఇది ఒక రెండు పళ్ళతో కానీ నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో సింగిల్గా ఉన్నటువంటి సీమ ఎద్దు కనిపిస్తుంది మీకు. ఏనా మీదేనా ఇది?
అవును.
సింగిలే ఉందా? ఏం చెప్తున్నారు రేటు?
65 చెప్పు.
65,000 చెప్తున్నారు, 65,000. ఏ పక్క వచ్చే సేద్యంలో?
ఎడం పక్క.
ఎడం పక్క గ్యారెంటీనా? పళ్ళన్నీ సాగు కలిపింది.
అన్నీ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హాస్పిటల్.
ఆస్పరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైతులైనా వ్యాపారం?
రైతులే.
రైతులైనా. మీ పేరు?
వెంకటరాముడు.
రైట్. మీ నెంబర్ చెప్పున?
77 31 89 54 00.
77 31 89 54 లాస్ట్ 00. సేద్యానికైతే గ్యారంటీ కదా?
గ్యారంటీ.
రైట్. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు గల కిలారి కాట కనిపిస్తుంది మీకు. కిలారి ఎద్దులు. ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏం చెప్తున్నా కడి రేటు?
1.25.
1.25, 1,25,000. ఏనా పళ్ళు సాగు కలిపినాయా?
సాగల్పి.
భరోసా బాగున్నాయా? సేద్యానికి గిల్లలు బాగుతున్నాయా?
భారత్ గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెట్టకల్.
నెట్టెకల్ గ్రామం, మాదన మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులేనా?
రైతులే.
రైతులేనా? రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
వెంకటేష్. 63 61 52 42 90.
63 61 52 42 లాస్ట్ 90. రైట్. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు మంచి సైజు గల కిలారి కాటి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. అలా వెనక పక్కలు చూద్దాము. రైట్. ఈ విధంగా ఉన్న కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి మంచి సైజు గల దేశపు సీమ ఎద్దుల బెర్రలు అయితే అడుగుతున్నారో మరి చూస్తున్నారో తెలుసుకున్న వారం కూడా మరి లేకపోతే తెగిపోయినాయో. ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి అనుకో. ఏనా పైన ఉన్నాయా? పైన చూస్తున్నారట మరి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఇంతకుముందు చూశారు కదా గొండలు పెట్టినట్టు, వాడిని ఇంకా చూడడానికి అయితే పట్టుకొని పోయినారు బయటికి. వాటిని కాంటాక్ట్ చేద్దాం వచ్చినాక. ప్రస్తుతానికి ఇవి మనకి ఇక్కడ కూడా
బాగా రెండు చేతులు.
ఏనా మనమేనా? ఏం చెప్పినారు కడి రేటునా? ఏం చెప్పినారు కడి రేటు?
1.20 చెప్పాను.
1.20, 1,20,000. పల్లని సగల్పునాయా? పల్లని సార్ బాబోతున్నాయా గిలాలు?
ఉంది సోగల్పల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రెండు సైడ్లు, రెండు సైడ్లు వస్తుంది.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతెక్లూరు.
సంతకోట్లూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఓకే ఓకే, మీ నెంబర్ చెప్పండి.
95 02 29 34 70.
95 02 29 34 Last 70. Right, last 70. అదే అదే చెప్తున్నా కదా, గిరాలకైతే ఆయన మంచి భరోసా ఇస్తున్నారు. ఎవరైనా కట్టుకొని చూసుకునే అవకాశం ఉండని చెప్తున్నాడు అబ్బా మనకైతే. ఓకేనా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఇవేనా ఇవి?
ಒಂದೇ ತೂಕ
మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు?
1.30.
1.30, 1,30,000. మంచి సైజు గల దేశపు సీమ ఐదు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకు. పల్లెండు సవాళ్ళు ఉన్నాయా? బాబుతున్నాయా గిలాలు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఈడ ఊర్లో.
ఉరుకుందా? అవునా అవునా, రైట్. నెంబర్ వస్తుందా చెప్పు.
77 80 7
77 80 7
44
44 44
8 9.
8 9. ఫ్రెండ్స్ మరి పిల్లలు కొంచెం ఉంది, కొంచెము ఎవరైనా కానీ నిదానంగానే ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి మరి. ఇప్పుడు వచ్చేసింది మీరు అబ్బా మనం ఇక్కడికి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజుగా వీటి నడక భాగాలు కొంచెం చూశారు కదా మరి ఇంతకు ముందు కాను. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 చెప్పినాం.
1.20 చెప్పాను.
1.20. ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నా మరి.
ఒకటి.
ఎదురైతే మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా మీకు. పల్లెని సౌకర్యనాయా బాబుతున్నాయా?
సాగు కలిపి
చేదానికి భరోసా అయితే
బాబోతాయి.
భరోసా బాగున్నాయి, గ్యారంటీ.
గ్యారంటీనా?
గ్యారెంటీ.
అదే అదే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గ్యారెంటీ. బయలు పత్తుకుని
బయలుపత్తికొండ.
బయలుపొత్తికొండ గ్రామం, మండలం దానికి
ఆస్పరి.
మండలం ఆస్పరి, ఆలూరు తాలూకా.
ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా, ఆలూరు తాలూకా. రైతులనే వ్యాపారం?
రైతులే రైతులే.
రైతులేనా. మీ పేరు పెద్దనా?
సుంకన్న.
రైట్, మీ నెంబర్ చెప్పున.
నంబర్ అని చెప్పు.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 97
97 01 74 49 18.
01 74 49 లాస్ట్ 18. ఫ్రెండ్స్ మరి చూడడానికి ఈ విధంగా ఉన్నా. అలాగే వీటి వెనక పక్కలు చూపిస్తాను నేను మీకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక పక్కలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మంచి సైజు గల కిలారి వీటిని అప్పుడే కాంటాక్ట్ చేశాము. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో ఉన్నప్పుడే సేదే పెద్దలు కనిపిస్తున్నాయి మీకు. రెండు జతలు ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు?
1.10.
1.10, 1,10,000. పళ్ళు
పనులు
అన్ని కడబొల్లు వేసినాయి, సౌకల్పినాయి. బాగుతున్నాయి గిలాలు.
బాబోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అగసనూరు.
అగసనూరు గ్రామం, మండలం దానికి కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసి
వ్యాపారమా?
లేదు, రైతు.
రైతులేనే. భరోసా అయితే బాగున్నాయా?
భరోసా.
పాల్గొని రావచ్చా?
మామూలు అంటే ఒకటి
ఒకటి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏం చెప్తాను మరి? చెప్పనా?
93.
93.
91.
91.
66.
66.
53.
53.
26.
లాస్ట్ 26. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా మీడియం సైజ్ అయితే పెద్దలు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఇక్కడ కూడా కనిపిస్తుంది మనకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు? 95,000, 95,000. ఇవి బాగుతున్నాయి గిలాలు?
గెలలు గ్యారెంటీ.
గ్యారంటీ ఇస్తావు. పళ్ళు?
కడ 6.
ఒకటి కడాపలతో, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయి. బాబా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవి కమర్షియల్.
కమర్చేడు గ్రామం, మాస్పేర మండలం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ ఉందానా? చెప్పన్నా.
91.
91.
00.
00.
65.
65.
36 48.
36 48. మరి 90 లోపల కూడా రావచ్చు కదా, మాట్లాడుకోవచ్చు.
2000 అటు ఇటు.
బేరం మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఓహో ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మనమేనే? ఎన్ని కాడీలు వచ్చినాయి వారం మార్కెట్?
ఐదు వచ్చినాయి. ఐదు.
ఐదు కాడీలు, ఐదు ఎద్దుల?
ఐదు ఎద్దులు.
నా రెండు కాడీలు, ఒకటి సింగిల్. ప్రస్తుతానికి మార్కెట్లో ఏం చెప్తున్నారు రేటు?
1.10.
1.10 చెప్తున్నారు, 1,10,000. పళ్ళు సగలున్నాయి?
కడబలు సన్న ఉన్నాయి.
మలుపులతో ఉన్నాయి. బాగుతున్నాయి గిల్లలు అయితే?
రెండు పక్కల ఎక్కడ కట్టుకున్నా.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఎక్కడున్నాయి మీ కాడీలు? ఎక్కడెక్కడ ఉన్నాయి ఇంకా?
ఐదు మూడు.
ఈడ ఒకటి వచ్చింది, రెండు బయట ఉన్నా ఒక్కడే. ఇదేం చెప్తున్నారు?
ఇదే 45 చెప్పు.
45,000 చెప్తున్నారు, 45,000. ఇదే పక్క వచ్చేద్దాంలా?
అది కానీ రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు వస్తాయి. రైట్. మీ నెంబర్ చెప్పిన.
78.
78.
16 16.
16.
0.
20 23.
84.
లాస్ట్?
84.
84. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇటు వెనక భాగాలు చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఇది సింగిల్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళు వరుస్తున్నాయనా?
అవును.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి, ఆరు ఉన్నాయి.
ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. వారి పళ్ళ సైజు కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తారు కడి రేటు?
98 చెప్పినాము.
98,000 చెప్తున్నారు, 98,000. బాబుతున్నా గిల్లలు అయితే?
బాగోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మల్ని.
కమ్మల్దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శివరాముడు.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
77.
77.
99.
99.
03.
03.
53.
53.
87.
లాస్ట్ 87. రైట్. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగానే రకం కావాలంటే నేరుగా మాట్లాడుకుంటే. మరోసారి చెప్తున్నా, ఒకటి నాలుగు పళ్ళతో కానీ ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయట. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా ఎన్ని కాడి తెచ్చినారు ఈ వారము? మూడు. ఆ రెండు కాడినా ఇది ఒకటే?
రెండు కడి.
ఆ రెండు కాడి, ఇది సింగిల్. ఎవరన్నా వస్తే సింగిల్ సింగిల్ మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి రెండు కలిపి ఏం చెప్పినారు రేటు?
1.65.
1.60.
1.20.
1.20. సారీ ఫ్రెండ్స్, మరి 1,20,000, 1,20,000 చెప్తున్నా. మరి ఇవి రెండు రెండు పక్కలు వస్తాయి మనకు, ఒక పక్కనే రెండు పక్కలు వస్తాయి.
రైట్ ఫ్రెండ్స్, మరి సంత నాలాపురం వాసేసులు ఎమ్మిగనూరు చూస్తుంటారు కదా వీడి వీడియోలో అయితే. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మంచి సైజులో దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి వాటిని కాంటాక్ట్ చేద్దాం, వాటిని ఇక్కడ తెలుసుకుందాము. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు?
98.
98,000 చెప్తున్నారు, 98,000. పలానా సౌకర్యన్నాయి బాబుతున్నాయి గెలదా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బయలుపు.
పైలుప్పుల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులైనా వ్యాపారమా?
రైతులే.
రైట్. ఎంత రేటు?
98.
98. మరి ఫిక్స్ రేట్ 90 లోపల కూడా రావచ్చా? రేటు నేను బేరం మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏం చెప్తానా? ఉందా?
96.
96.
18.
18.
25.
25.
17.
17.
37.
లాస్ట్ 37. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మనకు తీసేసి మైదులు. ఏనా మీవేనా ఇవి?
బాగానే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.30.
1.30, 1,30,000 అని చెప్తున్నారు. మరి పలానా సౌకర్యన్నాయి బాబుతున్నాయి గిలాలు?
సరే. బాగోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాపురం నుంచి వచ్చాను.
బాపురం. ఏది మండలం దానికి?
అవతల మండలం.
కౌతాలం మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారం?
రైతులు.
రైతులే. రైట్. మీ పేరు?
రాజు.
మీ నెంబర్ చెప్పండి.
93.
93.
81.
81.
77.
77.
033.
033.
7.
Last 7. Right. Friends, అలానే ఇక్కడ కూడా మనకు ఈయన మీవేనా ఇవి?
అవును.
ఈయన పళ్ళు?
రెండు రెండు వాళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
1.25.
1.25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దొడ్డి మేకల.
దొడ్డిమేకల గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. భవతన గెలనట్లయితే.
అయితే సూపర్.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
90.
90.
143.
143.
290.
290.
66.
66. మీ పేరు?
వినయ్ కుమార్.
రైట్. ఏనా మీవేనా ఇవి? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయా? పళ్ళు ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో వటలతో ఉన్నాయి, ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలు అని చెప్పుకోవచ్చు.
నాలుగు వందలు.
కనిపిస్తున్నాయి మీకు, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.15.
1 15, 1,15,000.
15.
బాబుతున్నాయి గిల్లలు?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మంత్రాలయం.
మంత్రాలయం గ్రామం, మంత్రాలయం సుగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
సూగురు.
మీ పేరు?
రాజు.
మీ నెంబర్ చెప్పండి. ఉందా mobile number?
63011.
63011.
66.
66.
952.
952. Right. Friends, మీరు చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా నల్లాల పళ్ళతో ఉన్నాయట. అలాగే వీటి కావాలి చూస్తున్నారు మీరు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా అన్నా వస్తున్నా, ఇది ఒక్కటి తీసుకొస్తా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి <laughs> నీవేనా? ఏం చెప్తారా కాడి రేటు?
1.15 చెప్పిన.
1.15, 1,15,000 అని చెప్తున్నా. మరి 1,15,000. పలాని సౌకర్యన్నాయి బాబుతున్నాయి గిల్లలు అయితే?
గెలాలు ఎక్కడన్నా గ్యారంటీ.
గెలం గ్యారంటీగా రెండు పక్కలు వస్తాయి.
రెండు రెండు పక్కలు వస్తాయి అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనియన్ల.
గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఒలి భాష.
రైట్, మీ నెంబర్ చెప్పనా?
63.
63.
01.
01.
92.
92.
63.
63.
27.
లాస్ట్ 27. మరి ఈ వారానికి ఇదొక కాడనే ఇంకా మంది ఇచ్చినారా?
ఇదొక కాడి.
ఇదొక కాడే, రైట్.
సాదాలు ఎద్దులని గ్యారంటీ ఇస్తాం బండ్లు.
అవునా?
సాదా ఎద్దులు కానీ గ్యారంటీ ఇస్తాం.
ఎవరైనా కట్టుకొని వచ్చి చూసుకొని కట్టుకొని కూడా రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు. రైట్.
జ్ఞానం కట్టుకోవచ్చు, జరగ బండి కూడా కట్టుకోవచ్చు.
కట్టిగానే ఇవ్వచ్చు, గెలం గ్యారంటీ.
అవునా? ఇంతంటే చాలా చెరలేకపోతారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి మంచి సైజులతో మరి మార్కెట్ అయితే కిక్కిరిసిపోయిందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా కానివ్వండి, పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పాలు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా కాంటాక్ట్ చేసి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.